Hello guys, how are you all? I hope all of you very good. అయితే ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి మా ఫ్యామిలీతో టెంపుల్ టూర్ అన్నమాట. టెంపుల్ టూర్కి ఒక టూ త్రీ టెంపుల్స్ విజిట్ చేసాము. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్. అయితే తెలంగాణలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. అందులో one of the famous temple Vemulawada Shri Rajarajeshwara Swamy temple. అయితే దీన్నే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉందన్నమాట. ఇది లోపల ఇదంతా టెంపుల్ ఎంట్రన్స్. ఇది లో లోపల టెంపుల్ లోపల ఇదంతా. నెక్స్ట్ ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్. అయితే గుడికి వచ్చిన భక్తులు ఫస్ట్ కళ్యాణ కట్టకు వచ్చి వాళ్ళ గు మొక్కులు సమర్పించుకోవాలంటే ఎవరైతే గుండు తీపించుకుంటానని మొక్కుకుంటారో వాళ్ళు ఫస్ట్ గుండు తీపించుకున్న తర్వాత వెళ్ళి ధర్మగుండంలో స్నానం చేసిన తర్వాత గుడి లోపలికి వెళ్తారన్నమాట. ఇక్కడ ఈ భక్తులు ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు ఇక్కడ గుండు పుట్టి పుట్టిన వెంట్రుకలు తీపించడము అది కూడా చేస్తారు. అయితే ఈ టెంపుల్ని చాళుక్యులు నిర్మించారని హిస్టరీ చెప్తుంది. అయితే ఈ ఆలయం చాలా పురాతనమైనది. నరేంద్రుడు అనే వ్యక్తి ఒక మహా ఋషిని చంపడం వలన వచ్చిన శాపాన్ని వదిలించుకోవడానికి దేశ పర్యటన చేస్తాడు. చేస్తున్న సమయంలో ఈ వేములవాడ ప్రాంతానికి కూడా చేరుకుంటాడంట. అయితే ఇక్కడ ఉన్న ధర్మగుండంలో స్నానం చేస్తున్న సమయంలో నరేంద్రుడికి ఆ కొలనులో శివలింగం అయితే దొరుకుతుందంట. అయితే ఆ శివలింగాన్ని కొలను సమీపంలో ప్రతిష్ఠించాడంట. అప్పుడు ఆ శివలింగం ద్వారా నరేంద్రుడికి శాప విమోచనం అనేది కలిగిందట. అప్పటి ఆ శివలింగమే ఇప్పుడు మనం వేములవాడలో పూజలు అందుకుంటున్న ఈ రాజరాజేశ్వరుడు. ఇదంతా కొలను అన్నమాట, ధర్మగుండం ఇదంతా. ఇక్కడ భక్తులు స్నానాలు చేస్తున్నారు. అయితే పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజు మొదటి నరసింహుడికి రాజదత్య అనే బిరుదు ఉండేదంట. అయితే ఆ బిరుదు పేరు మీదంగానే ఈ ఆలయానికి రాజరాజేశ్వర ఆలయం అనే పేరు వచ్చిందట. ఈ దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంటుంది. మరో విషయం ఏంటంటే ఈ ప్రాంతానికి ఆనుకొని ప్రవహించే వాగు నుండే ఈ కొలంలోకి నీరు వస్తుందన్నమాట.
మధ్యయుగంలో వేములవాడ చాళుక్యులకు ఇది రాజధానిగా ఉండేది. ఇక్కడ ధర్మగుండంలో అందరు భక్తులు స్నానం చేసిన తర్వాత గుడి లోపలికి వెళ్తారు. అయితే దర్శనం చేసుకున్న తర్వాత అంటే ఫోన్ అలో ఉండదు లోపలికి. దర్శనం అయిపోయిన తర్వాత ఇదంతా చుట్టుపక్కల జాతర అన్నమాట. జాతర చిన్న చిన్నగా జాతర ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడికి వచ్చిన ప్రజలు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ టెంపుల్ దగ్గరలో ఉన్న బద్దిపోచమ్మ బద్దిపోచమ్మ టెంపుల్కి కూడా వెళ్తారు. అయితే చాలామంది ఇక్కడ బోనాలు తీయడము, కోళ్ళను మేకలను కోయడము చేస్తారు. దీని ముందే నాగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. దీన్ని దాటిన తర్వాత అంటే ఇక్కడ నుంచి ముందుకెళ్తే, దీన్ని దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే శ్రీ భీమేశ్వర ఆలయం ఉంటుంది. ఇది భీమేశ్వర ఆలయం అన్నమాట. బద్దిపోచమ్మను దర్శించుకున్న తర్వాత ఈ టెంపుల్కి వస్తారు. వచ్చి ఇక్కడ కూడా మొక్కులు చెల్లించుకొని వెళ్తారన్నమాట. ఇదంతా లోపల, ఇది ఈ పైకి వెళ్తే భీమేశ్వర ఆలయం. ఇక్కడ కూడా ఫోన్స్ అలో లేవు లోపలి వరకు. ఇది బయట టెంపుల్ బయట. భీమేశ్వర ఆలయం పక్కన పక్కనే ఇది చిన్న గోశాల. అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇదంతా బయట అట్మాస్ఫియర్, ఇదంతా బయట అన్నమాట. ఇది టెంపుల్ ఫ్రంట్లో. ఇదంతా బయట అట్మాస్ఫియర్. బద్దిపోచమ్మ భీమేశ్వర ఆలయం దగ్గర మొక్కులు అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చి, మళ్ళీ రాజన్న టెంపుల్కి వచ్చి లోపల ఇవన్నీ మొక్కులు కూడా తీర్చుకుంటున్నాం. ఆ తర్వాత ఇక్కడ గండ దీపం అంటారు. ఇక్కడ దేవుడి ముందు, ఎగ్జాక్ట్ డే దేవుడి ముందే, గుడి ముందు ఇవి దీపాలు వెలిగించి మొక్కుకోవడం.
నెక్స్ట్ దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత ఇదంతా నైట్ వ్యూ. ఇది నైట్ వ్యూ మెయిన్ ఎంట్రన్స్. ఇందాక మనం డే వ్యూ చూసాం కదా, ఇది night view temple main entrance. ఇదంతా నైట్ వ్యూ. నైట్ అయినా కూడా చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు శివాలయంలో. చూడండి చాలామంది. ఇక్కడితో దర్శనం కంప్లీట్. Thanks for watching.